ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. రాయించేవాడు పాడించేవాడు అంతా నీవే స్వామి. జై శ్రీ వెంకటేశాయ నమః. జై శ్రీ వెంకటేశాయ నమః. జై శ్రీ వెంకటేశాయ నమః. రారా వెంకన్న స్వామి రావా దేవా, నిరతంబు నిను మేము కొలిచేమయా, నిరతంబు నిను మేము తలచేమయా. రారా వెంకన్న స్వామి రావా దేవా, వచ్చేమయా ఎన్నో పూజలు చేసి, వచ్చేమయా ఎన్నో పూజలు చేసి, నిన్ను నమ్మి నీ కొండకు వచ్చేమయా స్వామి, నిన్ను నమ్మి నీ కొండకు వచ్చేమయా స్వామి, నీ దర్శన భాగ్యముతో చెప్పేమయా మా బాధలు మా వ్యధలు, నీ దర్శన భాగ్యముతో చెప్పేమయా మా బాధలు మా వ్యధలు, మన్నించి తొలగించేవు మా వ్యధలు, మన్నించి తొలగించేవు మా వ్యధలు. రారా వెంకన్న స్వామి రావా దేవా, నిరతంబు నిను మేము కొలిచేమయా, నిరతంబు నిను మేము తలచేమయా. తన్మయము చెంది మేము చూచేమయా స్వామి, తన్మయము చెంది చూచేమయా స్వామి, నీ వెలుగును చిదానంద స్వరూపుని గాంచి, నీ వెలుగును చిదానంద స్వరూపుని గాంచి, గర్భగుడిలో మైమరచిపోయేము, గర్భగుడిలో మైమరచిపోయేము. మా జన్మకు ధన్యముగా భావించి మా స్వామి, మా జన్మకు ధన్యముగా భావించి మా స్వామి, రారా వెంకన్న స్వామి రావా దేవా, నిరతంబు నిను మేము కొలిచేమయ్యా, నీ సహజ వెలుగు కాంతులు మా మనముల జొచ్చి, నీ సహజ వెలుగు కాంతులు మా మనముల జొచ్చి, సహజ నేత్రాలతో కొండల రాయని చూచి, కోనేటి రాయని చూచి, గోవింద గోవిందాయని, గోవింద గోవిందాయని తరించిపోయేము. రారా వెంకన్న స్వామి రావా దేవా, నిరతంబు నిను మేము కొలిచేమయ్యా. నీ ముఖద్వార మండపము చేరి మా స్వామి, నీ ముఖద్వార మండపము చేరామయా స్వామి. స్వచ్ఛగంగా జలముతో మా పాదముల తాకి, స్వచ్ఛగంగా జలముతో మా పాదముల తాకి, పవిత్ర మనస్కులమయ్యేము దేవా, పవిత్ర మనస్కులమయ్యేము దేవా. రారా వెంకన్న స్వామి రావా దేవా, నిరతంబు నిను మేము కొలిచేమయ్యా. నీ ధ్వజస్తంభము తాకి పునీతులమయ్యేము, నీ ధ్వజస్తంభము తాకి పునీతులమయ్యేము. నిన్నే తలచి నిన్నే వేడి కలియుగనాథుని, నిన్నే తలచి నిన్నే వేడి కలియుగనాథుని, శ్రీ వెంకటేశుని మా మది నిండా నింపి పలికేమయ్యా మా దేవుడని, శ్రీ వెంకటేశుడని. రారా వెంకన్న స్వామి రావా దేవా, నిరతంబు నిను మేము కొలిచేమయ్యా, నిరతంబు నిను మేము తలచేమయ్యా. జై జై వెంకటేశ నీవే మా స్వామి, జై జై వెంకటేశ నీవే మా స్వామి, జై జై వెంకటేశ నీవే మా స్వామి, జై జై శ్రీనివాస నీవే మా దేవ, జై జై శ్రీనివాస నీవే మా దేవ, జై జై బాలాజీ నీవే మా గోవింద, జై జై బాలాజీ నీవే మా గోవింద. రారా వెంకన్న స్వామి రావా దేవా, నిరతంబు నిను మేము కొలిచేమయ్యా.